NN News.
Jaggampeta 10:45 అవుతున్నా కూడా ఒక్క ఆఫీసర్ కూడా ఎక్కడ సీట్లో లేకపోవడం ఆశ్చర్యకరంగా ఉన్నది.
తెలుసు అంటే ఏమన్నానండి, ఆఫీస్ చుట్టూ రెండు చుట్టూ తిరగలను. రోజు ఆఫీసు చుట్టూ మేము తిరుగుకుంటూ కూర్చుంటామా? నేను ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర అధ్యక్షుని అప్పలరాజు నా పేరు. ఈ ఆఫీసులు 11:10 నిమిషాల దాకా 11 అయినా ఆఫీసులు తీయకుండా గేట్లు వేసేసి ఉంటున్నాయి ఎంఆర్ ఆఫీసు. దీని మీద ఆర్డీఓ గారు యాక్షన్ తీసుకుని దాన్ని వెంటనే చెయ్యకపోతే ప్రజలు చాలామంది ఆఫీస్కి వస్తాం వెళ్ళిపోతామే తప్ప దానికి మార్గం ఏం ఆపడతలేదు. ఆఫీస్ చుట్టూరు ఎన్నాళ్ళు తిరుగుతారు చెప్పండి, మీరు కాదు గమనిస్తారనే ఆలోచనతో మీకు చెప్తూ జరుగుతుంది. దీన్ని మీరు శ్రద్ధగా తీసుకుని జగ్గంపేట ఆఫీసు, ఎంఆర్ ఆఫీసు కొంత అదుపులో తీసుకుని హెచ్చరిస్తే బాగుంటుంది అన్న దాని మీద నేను ఖచ్చితంగా చెప్తున్నాను. ఎన్ని చుట్లన్నీ తిరుగుతాను, నేనే తిరగలేక చచ్చిపోతున్నాను. ప్రజలేం పని చేస్తారు, ప్రజలు ఏం తిరుగుతారు? ఎండలతోటి మలమల మాడిపోయి ఆఫీస్కి వస్తాం. పిల్లల సంతకాల గురించి కట్ట వస్తే ఎవరో లేకపోతే దాని పరిస్థితి ఎలా ఉంటుందో కొంచెం మీరు మొత్తం గమనించవలసిన పని ఆర్డీఓ గారికి. దీన్ని పిల్లల సంతకాలు పెట్టమని ఏ రోజులు గట్టా దొరుకుతలేదండి అక్కడ ఆఫీసుల్లో, ఊళ్ళో చచ్చరాయిలో దొరుకుతలేదని ఆఫీస్కి వస్తుంటే ఆఫీసులో కూడా దొరుకుతలేదు. చాలా ఇబ్బంది పడుతున్నారు. దీన్ని మాత్రం పరిశీలన చేస్తారని నేను కోరి ప్రార్థిస్తున్నాను.